Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ సిద్ధవటం రోడ్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు లక్ష దీపోత్సవ కార్యక్రమం మరి కొద్దిసేపట్లో మొదలు కానుంది. గత మూడు సంవత్సరం నుంచి ఆలయ నిర్వాహకులైనటువంటి వల్లెంకొండ వెంకటరమణ గారు మన బద్వేల్ పట్టణంలో వార్తా జాతీయ పత్రికలో ఎన్నో సంవత్సరం నుంచి పనిచేస్తున్నటువంటి వార్తా రమణ గారు అంటారు ప్రతి ఒక్కరు. ఆయన యొక్క ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన పురోహితులు వీరేచార్యుల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సహస్ర దీపాలంకరణ అలాగే లక్ష దీపోత్సవ కార్యక్రమం ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. చుట్టుపక్కల ప్రజలు, బద్వేల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఈ యొక్క దీపం వెలిగించి కోరిన కోరికలు నెరవేర్చే వెంకట కలియుగ ప్రత్యక్ష దేవుడిగా పేరున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి ఏటా కార్తీక మాసంలో రెండవ శనివారం ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్లోని ఫైరావిస్ వెనుగ అనగా సుమిత్రానగర్లో వెలసి ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర మరియు అభయాంజనేయ స్వామి దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా కార్తీక మాసం కార్తీక కార్తీక మాసం పురస్కరించుకొని ప్రతి ఏడాదిలో కూడా కార్తీక మాసంలో మనం మూడవ శనివారం కావచ్చు లేదా నాలుగవ శనివారం కావచ్చు, ఏదో ఒక శనివారంలో సాయంత్రం పూట లక్ష దీపోత్సవము అలాగే సహస్ర దీపాలంకరణ సేవ అనేటువంటిది ప్రతి సంవత్సరము కూడా మహిళల చేత అనేకమైనటువంటి భక్తుల చేత అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ఎందుకు ఈ లక్ష దీపోత్సవము అలాగే సహస్ర దీపాలంకరణ ఎందుకు చేసుకుంటున్నాము, దాని ద్వారా ఏమి ఫలితం అంటే ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం ద్వారా ముక్కోటి దేవతలకు పూజ చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో మనం కార్తీక మాసంలో దీపం వెలిగించడం ద్వారా దీపాన్ని చూసి దర్శనం చేసుకోవడం ద్వారా అంత ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి కార్తీక మాసంలో కూడా మనము లక్ష దీపోత్సవము అలాగే సహస్ర దీపాలంకరణ సేవ అనేటువంటిది జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా దీపోత్సవం జరుపుతున్నాము అంటే అందరికీ కూడా ఒక్కొక్క కోరిక నిర్వర్తిస్తుంటుంది. స్వామి ఎందుకు దీపోత్సవం చేయాలి, ఎందుకు సహస్ర దీపాలంకరణ చేయాలి, అదేవిధంగా గుడిలోనే ఎందుకు చేయాలి, ఇంట్లో చేసుకోవచ్చు కదా అనేటువంటి ప్రశ్న అందరికీ ఉండేది. గుళ్ళో చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకు విశేష ఫలితం అంటే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి విద్యా సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి రుణ బాధలు ఉండొచ్చు, కొంతమందికి వివాహ సంబంధం ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా నివారణ చేసేదే ఒక దేవాలయం. దేవాలయంలో వచ్చి ఒక గంట పూజ చేసుకున్నా, ఒక పది నిమిషాలు పూజ చేసుకున్నా మంచి మనశ్శాంతిని ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇతర ఇతర దేవుళ్ళు కావచ్చు, మనకు కలగ చేస్తారని మనకు శాస్త్రవచనం తెలుస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనము కార్తీక మాసంలో ఏదో ఒక శనివారం లేదా సోమవారము లక్ష దీపోత్సవము అలాగే సహస్ర దీపాలంకరణ సేవ జరుపుకుంటూ ఉన్నాము. అనేకమైనటువంటి భక్తులు వస్తున్నారు, స్వామివారిని దర్శించుకుంటున్నారు, వాళ్ళ కోరికలను స్వామివారు నిర్విఘ్నంగా నెరవేరుస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఏమిటంటే కొంతమంది ఎన్నో అనారోగ్య సమస్యలు కావచ్చు, కొంతమందికి ఏ పని తలిచినా కూడా కొంతమందికి మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఎంతో డబ్బు ఉంటుంది, ఎంతో ఆస్తి ఉంటుంది, ఎంతో స్థిరాస్తులు ఉంటాయి, అన్నీ ఉన్నా కూడా ప్రతి ఒక్క జీవికి మనిషికి కూడా మనశ్శాంతి అనేది చాలా ముఖ్యం. మనశ్శాంతి కోసమే వెంకటేశ్వర స్వామిని దర్శించాలి. ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది మనం ఈ కార్తీక దీపోత్సవం జరపబట్టి.
అదండి ఆలయ ప్రధాన పురోహితులు వీరాచార్యులు వారు ఈ యొక్క.
ఓం నమో వెంకటేశాయ నమః.
విఘ్నకర్తారః దేవిష్యంతు శివాగ్నేయ అపక్రామత భూతాద్యాం సర్వే తే భూమిపాలకాః ఏతేషామనిరోధేన పూజా కర్మ సమారభే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేనాం విశదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి.
గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం మమ శోభన గృహేణ ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం మమ వంశ పూజాం ఆచరిష్యే. అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. విశేషమైనటువంటి కార్తీక మాసము శివకేశవులు ప్రధానంగా దీపారాధన చేయని వారు కూడా ఈ మాసంలో విశేషంగా ఉదయం మరియు సాయంకాలము దేవాలయాలకు వెళ్ళి ఇంట్లో దీపారాధన చేసుకుని పూజలు సమర్పించుకుని దేవాలయాలకు వెళ్ళి దీపారాధన చేస్తున్నారు. కారణం ఏంటమ్మా? ఎందుకో కార్తీక కదమ్మా. లక్ష్మి అంటే ఆరోగ్యం, లక్ష్మి అంటే ఐశ్వర్యం, లక్ష్మి అంటే సాధారణంగా వ్యక్తిగతంగా గౌరవం. ప్రతి ఒక్కరు కూడా విశేషంగా కార్తీక మాసాల్లో శివకేశవులకు సాధ్యతే సర్వం. త్రివర్తి సంయుక్త పరిమళాద్భుతైకముఖ్యం దీపదేవతాయై నమో నమః. కమిటీ సభ్యులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆంజనేయ స్వామి నమః.
Badvel పట్టణంలో సిద్ధవటం రోడ్డు ఫైర్ ఆఫీస్ వెనుక రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి నిరంతరాయంగా పూజలు చేస్తున్నాం. తదనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా పలువురి సహాయ సహకారాలతో మన బద్వేలే కాదు, అనంతపురం జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా స్థానికంగా ఉన్న అందరి సహకారంతో ఇక్కడ దేవాలయం నిర్మాణం చేపట్టి ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్య పూజలు, నిత్య ప్రసాదం, నిత్య నైవేద్యాలు ఎంతో శాస్త్రోత్తకంగా వేద పండితులు ఆధ్వర్యంలో ఇక్కడ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. పలువురు భక్తులు కూడా స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులను తీర్చుకుంటున్నారు. ఇక్కడ దర్శించుకున్న భక్తులకు అనేక మందికి కూడా సంతానమైతే ఏమి, పిల్లల ఉద్యోగాలైతే ఏమి, ఆరోగ్యరీత్యా అయితే ఏమి, ఇక్కడ కోరుకున్న కోరికలందరికీ కూడా చాలామంది నెరవేరుతూ వాళ్ళు స్వామివారి మొక్కుబడిగా మాకు ఈ ఆలయ అభివృద్ధికి అనేక రకాలుగా వారి వంతు సహాయ సహకారాలు అందించడం వలనే ఈరోజు ఈ ఏరియాలో, ఈ ప్రాంతంలో దేవాలయం మా శక్తి కొద్దీ స్వామివారికి చేసే నిత్య పూజలో ఎక్కడ కూడా ఆటంకం లేకుండా అనేక రకాల ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, హనుమ జయంతి, ముక్కోటి, రథసప్తమి ప్రతి సంవత్సరం కార్తీక మాసం పురస్కరించుకొని ఈ దేవాలయ ప్రాంగణంలో సహస్ర దీపాలంకరణ సేవ మరియు లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా పలువురు సహకారంతో ఇక్కడ ఎంతో వైభవంగా పలువురు మహిళల, పలువురు భక్తుల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా ఈ స్వామివారి ప్రాంగణంలో దీపాలంకరణ సేవకు వచ్చే భక్తులకు కూడా ప్రసాద్ దంత వైద్యశాల నిపుణులు డాక్టర్ సత్యప్రసాద్, డాక్టర్ హరిత కుటుంబ సభ్యులు పలువురికి అల్పాహార విందు కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా డాక్టర్ ప్రసాద్ గారు అల్పాహారాన్ని ఏర్పాటు చేస్తూ మా ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్నారు.
అంటే ఈ అంటే ఈ సహస్ర దీపాలంకరణ లక్ష దీపోత్సవం ఈ యొక్క ఆలయంలో ఎన్ని సంవత్సరం నుంచి మీరు నిర్వహిస్తున్నారు?
ఇప్పటికి గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి కావచ్చు, సోమవారం కావచ్చు, ఆంజనేయ స్వామికి ప్రీతికరంగా మంగళవారం కావచ్చు, శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కావచ్చు, ఇక్కడ భక్తులకు అనుకూలంగా ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సహస్ర దీపాలంకరణ సేవ, లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని పలువురు సహకారంతో ఇక్కడ నిర్వహిస్తున్నాం.
గతంలో మనము ఒక వీడియో అప్లోడ్ చేశాము. మహాలక్ష్మి గోదాదేవి సహిత ఆంజనేయ స్వామి గుడి వార్షికోత్సవానికి అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. ఎలా అనిపించింది మీకు? అంటే ఒక సాధారణంగా ఒక చిన్న గుడిలో కూడా ఈ విధంగా చేస్తున్నారంటే మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి?
మాకు ప్రత్యక్ష దైవం, మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి. ఈ దేవాలయంలో ఎవరైనా చిన్న కోరిక కోరుకున్నా కూడా ఇప్పటికీ అనేక మందికి ఇక్కడ ఉద్యోగాలు అయితే, సంతానం అయితే అనేక రకాలుగా స్వామివారి అనుగ్రహంతో ఎంతోమంది ఇక్కడ వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరడం వల్లనే చిన్న దేవస్థానం అనేది కాకుండా ఇక్కడ నిరంతరాయంగా జరిగే పూజా విధానాల పట్ల పలువురు కూడా వచ్చి విశేష దినాల్లో స్వామివారిని దర్శించుకోవడంతో పాటు మాకు అవసరమైన.